ప్రేమ నర్మద వాళ్ళిద్దరూ కూడా ఆనందరావుని బయట పెట్టడం కోసం అక్కడ ఉన్న ఆనందరావుని చూసి ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. అక్క, మన ఇంటికి వచ్చిన దొంగ నువ్వు చూశానన్నావు కదా, అతను అచ్చం ఈ బాబాయ్ గారు లాగానే ఉన్నారన్నావు కదక్క అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే ఆనందరావు ఒక్కసారిగా షాక్ అయ్యి, ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నారు మీరు? మనిషిని పోలిన మనుషులు ఎంతోమంది ఉంటారు, ఎంతో ఎన్నో పనులు చేస్తుంటారు, అయినా మీరు ఇలా అనడం, నన్నే అనుమానించడం కరెక్ట్ కాదు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే ప్రేమ నర్మద వాళ్ళిద్దరూ కూడా ఆనందరావుని ఎలాగైనా సరే నిజం బయట పెట్టించేలా చేస్తూ ఉంటారు. అవునులే అక్క, ఇతను కాదంటున్నాడు కదా, మనకెందుకు వదిలే, మన ఇంటి బయట ఒక సీసీటీవీ ఫుటేజ్ ఉంది, అలాగే ఈ వీధి చివరన రెండు ఉన్నాయి, ఆ రెండు తీసుకుని వెళ్ళి ఆ రెండింటిలో వచ్చిన దొంగని తీసి దొంగని చూపించి పోలీసులకు అప్పచెప్దాం అక్క అని చెప్పి నర్మదా ప్రేమ వాళ్ళిద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అది విని ఆనందరావు ఒక్కసారిగా షాక్ అయి భయపడుతూ భాగ్యం దగ్గరకు వెళ్తాడు. ఇక భాగ్యం దగ్గరకు వెళ్ళి ఆ నర్మదా ప్రేమ వాళ్ళిద్దరూ కూడా దొంగతనం చేసింది నేనే అని పక్కాగా అనుమానం పడుతున్నారని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న భాగ్యం అయితే నువ్వెందుకు అంత కంగారు పడతావు, వాళ్ళ దగ్గర ప్రూఫ్ ఏముంది అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న ఆనందరావు ఇలా అంటూ ఉంటాడు, సీసీటీవీ ఫుటేజ్లు ఉన్నాయంట, ఇంటి బయట ఒకటి ఉందంట అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే వల్లి అయితే సీసీటీవీ ఫుటేజా, మా ఇంటి ముందు అలాంటిది ఉన్నట్టు నేను ఎప్పుడూ గమనించలేదు నాన్న అని చెప్పి వల్లి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే భాగ్యం అయితే అమ్మో అది కానీ ఉన్నదంటే మనం బయట పడిపోతామని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. ఇక దాంతో అక్కడ ఉన్న ఆనందరావు అయితే ఇప్పుడు మనం వాదించడానికి పెద్ద ప్రయోజకులమేం కాదు, ఇప్పుడు వాదించి ఎలాంటి లాభం లేదు, నువ్వు వెంటనే ఆ తాళాల గుత్తి తీసుకుని వెళ్ళి మీ అత్తయ్య గారి చేతిలో పెట్టేయ్ అని చెప్పి ఆనందరావు అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న వల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి నాన్న, ఈ తాళం గుత్తి కోసం నేను ఎన్ని ఎన్ని చేశానో, ఎంత పని చేశానో నీకు తెలుసా, అవన్నీ కలలు కన్నాను, అలాంటిది నువ్వు ఇప్పుడు ఇచ్చేయమంటే ఎలా ఇచ్చేయను, నేను ఇవ్వలేను అని చెప్పి వల్లి అంటుంది. ఇక ఆ మాట విని భాగ్యం కూడా ఇవ్వాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక వల్లి తన చేతిలో ఉన్న తాళం గుత్తిని వేదవతికి ఇస్తుందా? Please subscribe our channel.